హలో అండి, ఇప్పుడు మాట్లాడబోయే టాపిక్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు ఉన్నటువంటి వాలంటీర్ల వ్యవస్థ. సో జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. అందులో దాదాపు 2,60,000 మంది వాలంటీర్స్ని తీసుకొచ్చారు. అండ్ వాలంటీర్స్ ఆబ్జెక్టివ్ ప్రధానంగా ఏముండిందంటే అప్పుడు వెల్ఫేర్ స్కీమ్స్ యొక్క బెనిఫిషరీస్ ఎవ్రీ 50 బెనిఫిషరీస్కి ఒక వాలంటీర్ని నేను అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళకి హానరోరియం కింద మంత్లీ 5,000 శాలరీ ఇచ్చారు. అండ్ ఆ విషయంలో వచ్చేసరికి వాలంటీర్స్ అనే ఒక వ్యవస్థ ఎలాంటి సిచ్యువేషన్కి దారితీసింది ఆంధ్రప్రదేశ్లో అంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే అన్ప్రెసిడెంటెడ్ మేనర్లో ఆంధ్రప్రదేశ్లో వెల్ఫేర్ స్కీమ్స్ డోర్ డెలివరీ జరగడం అయితే అది మనం క్లియర్గా చూసాము. ఇప్పుడు చూసుకుంటే మనకు every month very first day early మార్నింగే ఇంటికి వచ్చి pension welfare pension beneficiaries ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పెన్షన్స్ ఇచ్చారు. తర్వాత ఎవరికన్నా ఏదన్నా సర్టిఫికేట్ కావాల్సి వస్తే పర్టికులర్ ఆ 50 హౌస్ హోల్డ్స్ ప్రిమైసెస్లో వాలంటీర్తో చెప్తే వాలంటీర్ డీటెయిల్స్ అన్నీ తీసుకెళ్ళి గ్రామ సచివాలయంలో ఇచ్చి, గ్రామ సచివాలయం నుంచి ఆ సర్టిఫికేట్ మొత్తం రెడీ అయిన తర్వాత తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళి ఇచ్చేవారు. తద్వారా కామన్ పబ్లిక్ రోజు గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరగదానికి ఆస్కారం లేకుండా అలా టైం వేస్ట్ చేసుకొని వాళ్ళ పనులన్నీ వదులుకొని గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరిగే ప్రక్రియను ఆపేశారు. సో తద్వారా వాళ్ళకి టైం సేవ్ అయింది. సో ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది లైక్ కోవిడ్ టైంలో కూడా చాలా హెల్ప్ఫుల్ అయ్యారు. ఒక వెల్ఫేర్ స్కీమ్స్ బెనిఫిట్స్ని వాళ్ళకి ప్రజలకు అందించడమే కాకుండా సో కోవిడ్ టైంలో రకరకాల టైమ్స్లో రకరకాలుగా వాళ్ళు హెల్ప్ఫుల్గా ఉండేవాళ్ళు. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు 2024 అసెంబ్లీ ఎన్నికలకు వెళ్ళే క్రమంలో వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేయడంతో పాటు వాళ్ళకు 5,000 ఉన్న శాలరీ వచ్చేసి 10,000 చేస్తాననేసి వాళ్ళ ఎలక్షన్ ర్యాలీస్లో ఆయన హామీ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఈ రోజుకి వాలంటీర్ అనే వ్యవస్థని ఆయన పెన్షన్ డిస్ట్రిబ్యూషన్కి వాడకుండా గ్రామ సచివాలయం వ్యవస్థలో ఉన్నటువంటి ఉద్యోగుల్ని వాడుతున్నారు. ఎవ్రీ మంత్ చంద్రబాబు నాయుడు గారు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళి ఆయన పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కాలంలో డైరెక్ట్గా ఆయన ఇన్వాల్వ్ అయి ఉన్నారు. That's fine, ఏం ఇబ్బంది ఏం లేదు దానివల్ల. బట్ గ్రామ సచివాలయానికి సంబంధించిన ఎంప్లాయీస్ని వాడుతున్న చంద్రబాబు నాయుడు వాలంటీర్స్ని ఏం చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు వాలంటీర్స్కి 5,000 నుంచి 10,000 ఇస్తామన్నారు, వాళ్ళని మార్చనని కూడా చెప్పారు ఈయన ఎన్నికల ర్యాలీల్లో. సో ఈరోజు ఆ వాలంటీర్ల పరిస్థితి ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడుతా వాలంటీర్ని ఏం చేయాలో ఆలోచిస్తున్నాను అని అంటున్నారు. అంటే ఏం చేయాలనే ఆలోచన మీ మైండ్లో ఇప్పుడు వస్తుంది, కానీ ఎన్నికల ర్యాలీలప్పుడు, ఎన్నికల సభల్లో మీరు మాట్లాడినప్పుడు, ఎలక్షన్ హామీలు ఇచ్చేటప్పుడు అప్పుడు గుర్తుకు రాలేదు నేను వాలంటీర్లను ఏం చెయ్యాలి, ఎలా వాడుకోవాలి వాళ్ళని అనే అంశం అప్పుడు గుర్తుకు రాలేదా? అప్పుడు ఎలా చెప్పక ఇప్పుడు మీకు క్లారిటీ లేనప్పుడు వాలంటీర్ వ్యవస్థని ఉంచాలా వద్దా, వాలంటీర్ వ్యవస్థకి జీతం 5,000 నుంచి 10,000 పెంచాలి అనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? అసలు వాలంటీర్ని యూజ్ చేయాలా లేదా అనే ప్రక్రియనే మీ మైండ్లో ఉన్నప్పుడు. సో చంద్రబాబు నాయుడు గారు మీకున్న ఎక్స్పీరియన్స్ అంటారు, సీనియర్ మోస్ట్ లీడర్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో.
ఇంత సీనియర్గా ఉండి ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఉన్న వ్యక్తి ఒక వ్యవస్థ ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయ్యింది, వాళ్ళకి శాలరీలు పెంచుతానని చెప్పి వచ్చిన తర్వాత వాళ్లకు ఉన్న కొద్దిపాటి 5,000 హానరోరియం శాలరీ లేకుండా వాళ్ళ విధుల్ని వాళ్ళ సర్వీసెస్ని వాడుకోకుండా వాళ్ళని తీసి పక్కన పెట్టేసేసి ఇప్పుడు ఏం చేయాలో ఆలోచిస్తున్నారంటారంటే అసలు మీరు ఎన్ని రకాలైన అంశాలని ఎన్ని రకాలుగా డైవర్ట్ చేస్తారు, ఎన్ని రకాల అంశాలని ఎన్ని రకాలుగా మీరు మీ స్వార్థానికి వాడుకుంటారు. అంటే ఎలక్షన్కి ముందు వాలంటీర్ ఫ్యామిలీ యొక్క ఓట్లు మీకు అవసరమైనవి అని వీళ్ళు ఆ 5,000 కాదు 10,000 ఇస్తామని చెప్పారా? మీరు అప్పుడే చెప్పాల్సింది కదా, వాలంటీర్ వ్యవస్థను నేను కంటిన్యూ చేయను, నేను వాడను అనేది. అప్పుడు వాలంటీర్స్ డిఫరెంట్ స్టాండ్స్ తీసుకుని ఎలక్షన్లో పనిచేసి ఉండేవారేమో వాళ్ళు. మీరేదో 10,000 ఇస్తారని ఆశతో వాళ్ళని జగన్మోహన్ రెడ్డికి గారికి సంబంధించినట్టు వైసీపీ పార్టీ అపాయింట్ చేసిన ఇంకొక 5,000 అడిషనల్గా మాకు వస్తాయి, మాకు ఒక ఉపాధిలో హెల్ప్ అవుతుంది ఇది అని అనుకుని మీకు సపోర్ట్ చేశారు కదా మెజారిటీ వాలంటీర్స్ మీ బూటకప్ హామీని నమ్మి. మరి మిమ్మల్ని నమ్మి మీకు ఓటేసిన వాలంటీర్స్కి మీరు రిటర్న్ గిఫ్ట్ వాళ్ళకి పదవుల్లో నుంచి తొలగించి పక్కన పెట్టడమా మీరు ఇచ్చేది? ఇది ఎంతవరకు సమంజసం? మీరు అధికారంలోకి వచ్చేదానికి రకరకాల బూటకప్ మాటలు చెప్పారు. బాబు గ్యారంటీ, సూపర్ 6 అన్నారు. సూపర్ 6 ఎక్కడున్నాయి అసలు? ఈరోజుకి ఒక మహిళ కన్నా ఫ్రీ బస్సు సర్వీస్ ఇవ్వగలిగారా మీరు? ఒక మహిళ కన్నా ఒక ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఇవ్వగలిగారా? ప్రతి మహిళకు ప్రతి నెల నెలకు 1500 అన్నారు, ఇస్తున్నారు అవి. ఆల్మోస్ట్ మీ గవర్నమెంట్ స్టార్ట్ అయ్యి ఈ రోజుకు నేను 115 రోజులు ఏమో అవుతుంది. ఈ 115 రోజుల్లో మీకు ఒక్క స్కీమ్ ఇంప్లిమెంట్, మీ బాబు సూపర్ 6 గ్యారంటీల్లో ఒక్కటంటూ ఒక్క అంశాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయలేకపోయారంటే మీరు ఆ 45 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఎందుకు మీకు? ఇంకా నాలుగో పర్యాయంగా ముఖ్యమంత్రిగా ఉండటం ఎందుకు మీరు? 15 సంవత్సరాలు పైచిలుకు ముఖ్యమంత్రిగా పనిచేసి ఉండడం ఎందుకు మీరు? ఒక్క అంశాన్ని మీరు ఇచ్చిన మాటని మీరు ఇంప్లిమెంట్ చేసేదానికి ఇంత ఆలోచిస్తున్నారు. అండ్ మీరు అసెంబ్లీలో చాలా వేగ్గా చాలా ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడారు. మనం కూడా సూపర్ 6 హామీలు ఇచ్చాము, చూస్తే భయం వేస్తుందన్నారు. అంటే మీరు ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రతిపక్ష నేతగా ఉన్నారు, ప్రజా జీవితంలో ఉన్నారు, మీకు లెక్కలు తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్ ఎలా ఏంటిదని మొత్తం క్లారిటీ ఉన్న వ్యక్తి మీరు. అండ్ దానికి తోడు మిమ్మల్ని మీరు విజనరీ అని చెప్పుకుంటారు. హామీ ఇచ్చే ముందు తెలియలేదా చూస్తే భయం వేస్తుందనేసి? బాబు సూపర్ 6 గ్యారంటీలు హామీలు ఇచ్చినప్పుడు చూస్తే భయం వేసేలా అప్పుడు అనిపించలేదా? లేకపోతే జనాలదేముంది, మనం ఏదో హామీ ఇచ్చేస్తే పని అయిపోద్ది, ఓట్లు వేస్తారు, తర్వాత వీటిని ఇంప్లిమెంట్ చేయాలా లేదా తర్వాత చూసుకుందామని అనుకున్నారా గద్దెనెక్కిన తర్వాత?
మీ తీరు చూస్తే అలానే ఉంది. మీకు అవగాహన ఉండి ఆ స్కీమ్స్ తీసుకొచ్చారా, అవగాహన లేకుండా ఆ స్కీమ్స్ తీసుకొచ్చారా? అండ్ బాబు సూపర్ 6 గ్యారంటీస్లో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే వెల్ఫేర్ చేశారో దానికి రెండింతలు మూడింతలు ఎక్కువ చేస్తున్నట్టే కనిపించారు మీరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో అప్పుడు free delivery of gas cylinders లేవు, ఫ్రీ బస్సులు లేవు. అప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న వెల్ఫేర్ స్కీమ్స్కి మీరు గగ్గోలు పెట్టేవారు. ఇలా ఫ్రీబీస్ పంచుకుంటూ వెళ్తే, ఇలా విచ్చలవిడి వెల్ఫేర్ చేసుకుంటూ వెళ్తే ఆంధ్రప్రదేశ్ ఒక శ్రీలంకగా మారుతుందన్నారు. మరి దాన్ని మించి ఇస్తున్నారు కదా, దాన్ని మించి మీరు ఇస్తామన్నారు, సారీ ఇస్తున్నారు కాదు, మీరు ఇస్తామన్నారు. అవన్నీ ఇంప్లిమెంట్ చేసేటప్పుడు శ్రీలంక వద్దని మీకు అప్పుడు అనిపించలేదా? సో మీరు ఎన్నికల టైంలో ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలు అవ్వనివ్వండి, లేకపోతే వెల్ఫేర్ మన వాలంటీర్ వ్యవస్థని 5,000 నుంచి 10,000 హానరోరియం ఇచ్చి వాళ్ళతో పని చేయించుకుంటానని చెప్పి ఏదైతే చెప్పారో మీరు ఆ పనులు తక్షణమే చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పటికే గ్రౌండ్లో మీ మీద ఒక రకమైన వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది. ఆ వ్యతిరేకత స్టార్ట్ అవుతున్న క్రమంలో వరదలు వచ్చి వరద సహాయక చర్యల్లో మీ ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది ఆంధ్రప్రదేశ్లో. తర్వాత గుడ్లవల్లేరు అంశంలో మీరు బిహేవ్ చేసిన విధానము, మీరు డైవర్ట్ చేసిన విధానము ప్రజలకు ఇంకా గుర్తే ఉంది అది. తర్వాత లా అండ్ ఆర్డర్ విషయం చూసుకుంటే వినుకొండలో మర్డర్ దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అవుతుంది. తర్వాత మీరు ఇంకొక అంశము తిరుమల లడ్డు అంశాన్ని మీరు రాజకీయం చేయాలని చూస్తే భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మిమ్మల్ని చెంప పగలగొట్టేసింది. ఇన్ని వ్యతిరేకతల నడుమ మీరు ఇచ్చిన హామీలు కూడా కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయకపోతే, వాలంటీర్స్ని 5,000 చెప్పిన దగ్గర 10,000 ఇచ్చి 10,000 ఇస్తామన్న దగ్గర వాళ్ళని ఇచ్చి తిరిగి విధుల్లోకి తీసుకోకపోతే, మీరు 6 గ్యారంటీలు అమలు లేట్ చేసే కొద్దీ మీ మీద వ్యతిరేకత ఇంకా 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 పెరుగుతూనే ఉంది. ఒక్కసారి వ్యతిరేకత ఒక ప్రభుత్వం మీద, ఒక నాయకుడి మీద పెరిగిందంటే 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలన్నా గుర్తుపెట్టుకొని ఉంటారు. ఎన్నిక ఎప్పుడు వస్తే అప్పుడు. దానితోడు మీ మిత్రుడు ఢిల్లీలో కూర్చొని వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటున్నారు, జమినీ ఎన్నికలకు వెళ్ళేదానికి రెడీ అంటున్నారు. మీరు ఇవి కానీ ఇంప్లిమెంట్ చేయడంలో ఏమాత్రం అలసత్వం కానీ ఆలస్యం చేసినా ఇంకా చూడండి ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి మీకు ఎలాంటి మ్యూజిక్ వినిపిస్తుందో రాబోయే ఎన్నికల్లో. Thank you.